నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ కొల్లూరులో ఛత్రపతి శివాజీ 394వ జయంతి సందర్భంగా భారీ కాంస్య విగ్రహాన్ని కౌన్సిలర్ మయూరి రాజ్ గౌడ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పెద్దలు ప్రజల సహాయ సహకారంతో ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఈ రోజు విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా ఛత్రపతి శివాజీ పోరాటాన్ని పూర్తిగా తీసుకుని ముందుకు సాగాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రాము సింగ్ నాయక్, గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మా భజన మండలి గ్రూప్ తరపు నుంచి మరియు యువకులు మరియు బజరంగ్ దళ్ పిల్లలు మరియు కమిటీ సభ్యులు.
అన్న, పెద్దలు కొద్దిగా స్టేజ్ మీకు ఎక్కాల్సిందిగా కోరుచున్నాము. స్పేస్ తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు పెద్ద మనుషులు ఎక్కండి. నాలుగు విషయాలు మంచి.
అది పెండింగ్ లో ఉన్నది. అయినా ఈ రోజు మంచి ఉత్సాహంతో మంచి బలం వచ్చింది. కావున శివాజీ ఆయుష్భరణ మయూరి రాజు గౌడ్ గారు కౌన్సిలర్ మరియు రామ్ సింగ్ గారు కౌన్సిలర్.
94వ జయంతి సందర్భంగా మరి మా కొల్లూరు గ్రామంలో ఒక 8-9 నెలల నుంచి ఈ విగ్రహం కింద పెట్టడం జరిగింది. అది ఈరోజు అనుకోకుండా ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి ఇక్కడ ఎవరు ఆర్భాటాలు అంత లేకుండా గ్రామం వరకు గ్రామ పెద్దలు, చిన్నలు అందరూ గ్రామంలో ఉన్న ప్రజల సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి సహకరించి నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఛత్రపతి శివాజీ అంటే ఒక ఛత్రపతి శివాజీ అంటేనే పండుకున్న గిట్ట పేరు చెప్తేనే అట్లా ఉలికి పడతారు. అంత దమ్ము ధైర్యం ఉన్న ఒక ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం గిట్ట ముందుకు పోవాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.